యాదాద్రి జిల్లా తుర్కలషాపురం పల్లెర్ల గ్రామాల్లో జరుగుతున్న ప్రజాపాలన గ్రామ సభల్లో అధికారులను నిలదీశారు గ్రామస్తులు. నిరుపేదలైన తమ పేర్లు సంక్షేమ పథకాల్లో లేవు అంటూ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏ ప్రాతిపదికన లబ్ధిదారులను ఎంపిక చేశారంటూ అధికారులను నిలదీస్తున్నారు గ్రామస్తులు. ఇక ఇదిలా ఉంటే ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్టు ఉంది అధికార పార్టీ నేతల పరిస్థితి. పార్టీ కార్యకర్తల పేర్లు లబ్ధిదారుల లిస్టులో రాకపోవడంతో వారికి ఏం చెప్పాలో అర్థం కాక సొంత ప్రభుత్వాన్ని విమర్శించలేక తలలు పట్టుకుంటున్నారు కాంగ్రెస్ నాయకులు.
పెట్టుబడి పెడతారు లక్షలాది. ఆ, ఇది లీడర్ కూడా ఫీల్డ్ కూడా వచ్చిన కర్మర్ ఫిఫ్టీ బ్యాండ్ ఇంతవరకు రాలే, ఇంతవరకు వచ్చి ఏం పండించలేడు. ఈ గవర్నమెంట్ జాబర్లు ఆ ఇల్లు లీడర్లు అయ్యాల మమ్ముకోలేదు. మేము కామా? మేము చేయలేమా? ఒకరిని చంపితేనే అవుతాడా వైద్యుడు? మనం కామా? చేయండి రాజకీయం చేయండి రేపటి నుండి.